హాయ్ హలో అండి, అందరిలో ఉన్నారు, బాగున్నారా? Wish you very happy gardening. ఇక చూస్తున్నారు కదా, నేనైతే ఫుల్ ఎక్సైటెడ్గా మార్నింగ్ అయితే వీడియో షూట్ చేసి ఈవినింగ్లో అప్లోడ్ చేద్దాం అనుకున్నా. ఎందుకంటే లాస్ట్ డిసెంబర్ నైన్టీన్త్ రోజు నేను వీడియో అప్లోడ్ చేశాను. ఎందుకంటే ఫుల్ ఆఫ్ ఫ్లవరింగ్కి అంటే ముందు కొంచెం బర్డ్స్ స్టేజ్లో కొంచెం ఫ్లవరింగ్ విజిబుల్ అవుతున్న స్టేజ్లో నుంచి నేను వీడియో పోస్ట్ చేశాను. మా twenty colours chamanthi, literally twenty colours అనేవి నాకు చాలా స్పెషల్ అనమాట. అసలు ఈ కలర్స్ అన్నీ కూడా ఒకటికి మించి ఒకటి అనమాట. అంటే ఒక కలర్ చూసి ఇంకో కలర్ చూడడానికి లేదు, అంత బ్యూటిఫుల్గా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్. అవి చిట్టి చామంతి అయినివ్వండి, సింగిల్ పెటల్స్ ఉన్నివ్వండి, ఏదైనా కూడా ఒకటి ఒకటి వేరియేషన్స్ డిఫరెన్స్ అనమాట. అయితే కలర్ఫుల్గా ఉన్నాయి, అది హ్యాపీనెస్ అనమాట ఫుల్. సో ఈ హ్యాపీనెస్ అంతటిని మీకు షేర్ చేయాలి అనిపించింది. ఎంత బాధగా ఉన్నా కానీ అసలు ఇంత మంచి కలర్ఫుల్గా ఉన్నటువంటి ఆ ఫ్లవరింగ్స్ని, ఫుల్ ఆఫ్ ఫ్లవరింగ్స్ని అలా చూసామంటే ఇంకా అసలు మర్చిపోతాం, ఇంకా నిమగ్నం అయిపోతాం అనమాట. సో అంత హ్యాపీ అనమాట. సో డిసెంబర్ థర్టీ ఫస్ట్కి హార్వెస్ట్ చేసేసి, అంటే కట్ చేసి కొన్ని నైబర్స్కి ఇవ్వడానికి, ఇంకొన్ని దేవుడికి టెంపుల్కి పంపించడానికి అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఆఫ్టర్నూన్ అయితే హార్వెస్ట్ పెట్టుకుందాము. ఈ బిఫోరే ఫుల్ ఆఫ్ ఫ్లవరింగ్తో ఉన్నటువంటి అంటే విజిబుల్ అయిన తర్వాత ఒకసారి వీడియో చూపించాలి అనిపించింది. సో అదనమాట విషయం. ఇంకా కొంచెం త్రోట్ ఇబ్బందిగా ఉండింది, full of fever and cold and cough అన్నీ ఉన్నాయి. సారీ ఫర్ the inconvenience. ఏదైనా వాయిస్లో ఏదైనా బేస్ కొంచెం ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే మీకు వినడానికి అలాగా. ఇంకా వచ్చేసి ఈ ఈ ఫుల్ ఈ షార్ట్ కనిపిస్తుంది కదండి, అది డిసెంబర్ నైన్టీన్త్ క్లిప్ అనమాట. అది షార్ట్లో మీకు కొంచెం ఐడియా వస్తుంది అని యాడ్ చేశాను. ఆ before nine ten days back ఇలా ఉండింది, ఆఫ్టర్ ఇలా ఉండింది ఈరోజు మార్నింగ్కి. సో అదనమాట క్లారిఫికేషన్. ఇంకొక విషయం ఏం షేర్ చేయాలి అనుకున్నాను అంటే, చాలామంది టూ డేస్ బ్యాక్ నుంచి అడుగుతున్నారు ఇంకా చామంతి సాప్లింగ్స్ అవైలబుల్గా ఉన్నాయా అండి అని. సాప్లింగ్స్ అవైలబుల్గా అంటే గ్రీన్ టూ షేడ్స్ ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా దాలియా ఫిఫ్టీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Mass roses twenty five colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. అడీనియం వచ్చేసి ఫెబ్ నుంచి సేల్ ఉంటుంది. సో వింటర్ ఫ్లవర్స్ అవన్నీ కూడా కొంచెం సంక్రాంతి ఫెస్ట్ అయిపోయిన తర్వాత కొన్ని సీడ్స్, వింటర్ ఫ్లవరింగ్ సాప్లింగ్స్ అవి కూడా కొంచెం సేల్కి చేసే ప్రయత్నం అయితే చేసేద్దాం. ఇంకా ఈ వీడియోలో ఈరోజు వచ్చేసి క్లియర్గా ఒకసారి అయితే చూస్తూ ఉండండి. ఇంకా చాలామంది ఒక డై డౌట్ రైజ్ చేస్తున్నారు, ఏంటి అంటే చిన్న ఫ్లవర్స్ చిన్న చిన్న మొక్కలు అయినా మీ మీకు హెల్తీగానే ఫ్లవరింగ్ వచ్చింది, సో మాకు ఎందుకు అలా రాలేదు, ఇంకా చనిపోతున్నాయి చనిపోయినాయి సో అండ్ సో అంటున్నారు. సో మెనీ క్వశ్చన్స్ అనమాట చామంతి ఎస్పెషల్లీ. వీటన్నిటికీ కూడా నేను ఒక్కసారి క్లియర్ కట్ వీడియో అయితే టూ డేస్లో పోస్ట్ చేస్తాను. లైక్ ఎలా అంటే స్టార్టింగ్ స్టేజ్ ఏదైతే ఉంటుందో మనము సాయిల్ మిక్స్ దగ్గర నుంచి సాయిల్ మిక్స్, ఇంకా వచ్చేసి మదర్ ప్లాంట్ నుంచి స్టెమ్ కట్ చేసుకొని సో ఎలాంటి సాయిల్ మిక్స్లో పెడితే రూటింగ్ బాగా వస్తుంది అనేది ఒకటి. Then ఇంకొకటి వచ్చేసి రూటింగ్ హార్మోన్ కూడా నేను తెప్పించుకున్నాను ఆన్లైన్లో. ఒకసారి స్టెమ్ నుంచి తీసి నెక్స్ట్ సీజన్కి మనకి రూటింగ్ హార్మోన్ ఎంతవరకు ఉపయోగపడుతుంది ఏంటి అనేది ఒకసారి కూడా చూద్దాం. కోకోపీట్ సీడ్లింగ్ ట్రేస్ ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి కాబట్టి అలాంటి ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి కంటైనర్ సైజ్. కంటైనర్ సైజ్ ఎలాంటిది చూస్ చేసుకుంటే ఒక సింగిల్ ప్లాంట్కి మనం మోర్ ఫ్లవర్స్ గెయిన్ చేయొచ్చు, అది ఒకటి. పెస్ట్ కంట్రోల్ ఒకటి. ఇంకా వచ్చేసి మదర్ ప్లాంట్ నుంచి కొన్ని మొదట్లో కొన్ని కొన్ని షూట్స్ వస్తాయి అనమాట. అంటే కొన్ని కొన్ని పిలకలు వస్తాయి. ఆ పిలకలు రిమూవ్ చేసి మనం గ్రో బ్యాగ్లో పెట్టి ఎన్ని డేస్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఎలా చేసుకోవాలి ఆ ప్రాసెస్. పెస్ట్ కంట్రోలు, పెస్టిసైడ్స్ నేను ఏమేమి ఇచ్చాను ఏంటి అనేది. పెస్ట్ కంట్రోల్, పెస్టిసైడ్స్ మాత్రం నేను చూపించలేకపోయాను, ఎందుకు అంటే టైం షెడ్యూల్ అవ్వలేదు, షూట్ కూడా చేసుకోలేదు. జస్ట్ ఆ టైంకి అలా అంటే పప్పు వాటరు ఫ్రీక్వెంట్గా బియ్యం వాటర్, పప్పు వాటర్, కడిగిన వాటర్ ఇవి ఫ్రీక్వెంట్గా ఇస్తూ ఉన్నాను. మస్టర్డ్ కేక్ మాత్రం ఒకటి రెండు సార్లు ఇచ్చున్నాను. సో అదనమాట విషయం. అవి కూడా క్లియర్ కట్ వీడియో అంతా కూడా నేను చూపిస్తాను. చాలామంది డౌట్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ the members ఇంత చిన్న చిన్నగా ఉంది స్టెమ్, ఇంత చిన్న స్టెమ్ అంటే ఇంత చిన్న saplling పంపిస్తున్నారు, మాకు ఎలా సర్వైవ్ అవుతుంది అంటున్నారు. దానికి డెఫినెట్గా మీకు ఆన్సర్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. అది వీడియో పోస్ట్ చేసినప్పుడు అందులో చూస్తే మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ హాఫ్ ఇంచ్ స్టెమ్ను కూడా నేను ఎక్కడ మిస్ అవ్వకుండా విరిగిపోయిన దాన్ని కూడా తీసుకొచ్చి నేను సాయిల్లో ఇలా గుచ్చేస్తే స్టిల్ ఇప్పటికి నా దగ్గర బడ్స్, ఫ్లవరింగ్, బ్లూమింగ్ త్రీ కండిషన్స్లో ఉన్నాయి. ఆ త్రీ కండిషన్స్ని కూడా చూపిస్తాను. ఇంకా వచ్చేసి కరీంనగర్ రోజా మ్యామ్, హైదరాబాద్ నుంచి రమేష్ సార్, వీళ్ళకి పంపించినప్పుడు ఏదో అడ్రస్ ప్రాబ్లం వల్ల సెకండ్ టైం రిజెక్ట్ అయిపోయింది. రిజెక్ట్ అయిపోయి మాకు రీబ్యాక్ వన్ వీక్ తర్వాత వచ్చింది. ఆ సాప్లింగ్స్ పంపించినవి ఎక్కడ ఇది అవ్వకుండా అలాగే చక్కగా ఉన్నాయి. ఆ వీడియోస్ అన్నీ కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్ మీకు యూస్ఫుల్ అవుతుంది అనేసి నేను షూట్ చేసి పెట్టున్నాను. బట్ అన్నీ కలిపి ఒక్క ఫుల్ లాంగ్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను. అందరికీ ఇన్ఫర్మేషన్, బిగినర్స్ కానివ్వండి, ఎవరికైనా chamanthi గురించి ఎస్పెషల్లీ అంత క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అప్ప రీబ్యాక్ వచ్చిన సాప్లింగ్స్ ఒక కుండీలోనే నాటేసేసాను అనమాట. సో అవి ఇప్పుడు ప్రజెంట్ బ్లూమింగ్ బడ్స్ స్టేజ్లో ఉన్నాయి. ఎంత హ్యాపీ. మా బాల్కనీలో మా వాకిలి ముందే ఒక త్రీ పార్ట్స్లో పెట్టున్నాను. కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మందార చెట్లు పక్కన ఒక కుండీలో పెట్టేసి ఉన్నాను. సో ఆ ఫోర్ ఎగ్జాంపుల్స్ అనమాట మీకు చూపిస్తాను డెఫినెట్గా. ఎందుకంటే అన్నీ ప్రస్తుతానికి మొగ్గల కండిషన్లో ఉన్నాయి. ఎంత బాగా హెల్తీగా గ్రో అవుతున్నాయి, అంత గ్రీనరీగా సూపర్బ్ అనమాట. సో saplling సైజ్ ఎప్పుడైనా కానీ చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా మొక్క హెల్తీగా ఉంటే వన్ వీక్ కాదు కదా, టెన్ డేస్ అయినా కూడా మనం నాటితే చక్కగా బ్రతికేస్తుంది. మొగ్గలు వచ్చేస్తే ఏమీ కాదు. యాక్చువల్గా కాకపోతే ఇంత యాక్చువల్గా కార్తీక మాసానికి ఫ్లవరింగ్ రావాలి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే టూ మంత్స్ ప్లాంటేషన్ చేయడం లేట్ అయింది కాబట్టి ఆ డిలే డిలే జనవరి వరకు అవుతుంది. సో ముందే చెప్పాను, అందుకని ఎక్కడ క్విక్గా డిలే అవ్వకుండా సంక్రాంతి జూన్లోనే మనము చక్కగా సాయిల్ మిక్స్ అంతా కూడా సమ్మర్లో చేసేసుకొని రెడీగా పెట్టుకుంటే తొలకరి జల్లు పడగానే జూన్ కంతా కూడా ప్లాంటేషన్ చేసేసుకుంటే కార్తీక మాసం కంతా చక్కగా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది కదా. సో ఎందుకు డిలే అవ్వాలి? సో డిలే కాకుండా కొత్తగా ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా జూన్ ఫస్ట్ వీక్లో టెన్ కలర్స్ అవనివ్వండి, ట్వంటీ కలర్స్ అవనివ్వండి, గ్రీన్ అవనివ్వండి, ఏ కలర్ ఎన్ని కలర్స్ అయినా కూడా మన దగ్గర అవైలబుల్గా ఎయిటీ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి దాలియా ఇవన్నీ కూడా మాస్ రోజెస్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూడా బిగినర్స్కి ఆధారపడాల్సిన అవసరం లేదు. చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే June first week order place చేసుకుంటే జూన్ ఎండింగ్ వరకు కూడా డిస్పాచ్ చేసేస్తాము. సో అదనమాట విషయం. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు ఈ వీడియో అయితే చాలా సంథింగ్ స్పెషల్, చాలా హ్యాపీనెస్ అనమాట. ఎందుకు అంటే ఇన్ని రకాల కలర్స్, ఇంత ఫుల్ ఆఫ్ ఫ్లవరింగ్తో టూ థౌజండ్ ఎయిటీన్త్లో నేను లిటరలీ ఒక టెన్ లోపే కలర్స్ గెయిన్ చేశాను. కానీ సింగిల్ సింగిల్ ప్లాంట్కి థౌజండ్ ఫ్లవర్స్, ఇన్ని కలర్స్ అయితే ఇయరే. ఇంకా నెక్స్ట్ సీజన్కి ఫిఫ్టీ టు సిక్స్టీ కలర్స్ అయితే గెయిన్ చేసుకోవాలని మదర్ ప్లాంట్ నుంచి చక్కగా ఇవి ఫ్లవరింగ్ అయిపోయినాక ప్రూన్ చేసుకొని వాటి పిలకలు అయితే సేకరించడానికి నేను రెడీగా అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. గ్రో బ్యాగ్స్, చిన్న చిన్న పాలీ బ్యాగ్స్లో సాయిల్ మిక్స్ అంతా రెడీగా పెట్టుకున్నాను. దాలియా కోసం వెయిటింగ్ అనమాట. దాలియా చాలామంది అడుగుతున్నారు, టెన్ కలర్స్ అలాగా వాళ్ళందరికీ పంపించడానికి ప్లాన్ చేస్తున్నారు. Do like, share and subscribe.